Tollywood లో సెన్సిబుల్ దర్శకుడిగా పేరు తెచ్చుకున్నారు Sekhar Kammula. అందమైన ప్రేమ కథలను, ఆకట్టుకునే కుటుంబ కథలను తెరకెక్కించడం లేదు Sekhar Kammula దిట్ట. Sekhar Kammula సినిమాలే కాదు, ఆ సినిమాల కోసం ఆయన ఎంచుకునే హీరోయిన్స్ కూడా ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. కుటుంబ కథలను అందంగా తెరకెక్కించి ప్రేక్షకులకు అందిస్తారు Sekhar Kammula. Tollywood లో సెన్సిబుల్ దర్శకుడు అంటే టక్కున చెప్పే పేరు Sekhar Kammula. ఆయన సినిమాలకు సపరేట్ ఫ్యాన్స్ బేస్ ఉంటుంది. Sekhar Kammula సినిమాలు చాలా క్లాస్గా ఉంటాయి. మళ్లీ మళ్లీ చూడాలనిపించే కథలను తెరకెక్కించడంలో Sekhar Kammula దిట్ట. ఆయన చేసిన సినిమాలు మన ఇంట్లోనో లేదా మన పక్క ఇంట్లోనో జరిగిన కథల్లానే ఉంటాయి. అందమైన ప్రేమ కథలను తెరకెక్కిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు Sekhar Kammula. Anand, Godavari, Happy Days, Leader, Fidaa, Love Story సినిమాలు చేసి హిట్స్ అందుకున్నారు. ఇక ఇప్పుడు Sekhar Kammula స్టార్ హీరో Dhanush తో సినిమా చేస్తున్నారు. ఇప్పటివరకు Sekhar Kammula చేసిన సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా డిఫరెంట్గా ఉండనుంది. ఈ సినిమాకు కుబేర అనే ఆసక్తికర టైటిల్ను ఖరారు చేశారు. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. రీసెంట్గా ఈ సినిమా ట్రైలర్ను విడుదల చేశారు. ఈ ట్రైలర్ సినిమాపై అంచనాలు భారీగా పెంచేసింది. ఈ సినిమాలో Dhanush తో పాటు నాగార్జున కూడా నటిస్తున్నారు. అలాగే హీరోయిన్గా నేషనల్ క్రష్ Rashmika Mandanna నటిస్తోంది. జూన్ ఇరవైన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదిలా ఉంటే గతంలో ఓ ఇంటర్వ్యూలో Sekhar Kammula మాట్లాడుతూ ఓ స్టార్ హీరోయిన్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు. ఆ హీరోయిన్తో అనవసరంగా సినిమా చేశాను అని అన్నారు Sekhar Kammula. ఆమెతో సినిమా చేయకుండా ఉంటే బాగుండేది అన్నారు. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? ఆమె ఎవరో కాదు, lady super star Nayanthara. Sekhar Kammula Nayanthara తో అనామిక అనే సినిమా చేసిన సంగతి తెలిసిందే. రీమేక్గా తెరకెక్కిన ఈ మూవీ దారుణమైన డిజాస్టర్గా నిలిచింది. దీని గురించి మాట్లాడుతూ, ఆ సమయంలో నా దగ్గర కథ లేకపోవడంతో అనామిక సినిమా చేశాను. Nayanthara లాంటి స్టార్ అయితే బాగుంటుందని ఆమెను తీసుకున్నాం. అయితే Nayanthara లాంటి స్టార్తో ఆ సినిమా తీయకుండా ఉండాల్సింది. అప్పటికే దేశవ్యాప్తంగా నిర్భయ ఘటన సంచలనం సృష్టించింది. దాంతో లేడీ ఓరియంటెడ్ సినిమా చేయాలనుకున్నా. కానీ ఆ సినిమా వర్కౌట్ అవ్వలేదు. ఆ సినిమా పడకుండా ఉండాల్సింది అని అన్నారు Sekhar Kammula. ఈ కామెంట్స్ ఇప్పుడు మరోసారి వైరల్ అవుతున్నాయి. నయన్ ప్రస్తుతం చిరంజీవి, అనిల్ రావిపూడి సినిమాలో నటిస్తున్నారు. A post shared by N A Y A N T H A R A at Nayanthara. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.